రాత్రిపూట ఈ లక్షణాలు కనిపిస్తుంటే మీ Liver చెడిపోతుందని అర్థం. రాత్రిపూట తరచూ మూత్ర విసర్జనకు వెళ్తున్నారా? అయితే మీ Liver ప్రమాదంలో ఉందని అర్థం చేసుకోవాలి. పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తున్నా కూడా Liver పనితీరు మందగిస్తుందని అర్థం. రాత్రిపూట ఇలా ఎక్కువగా జరుగుతుంది. చిన్న పనిచేసినా విపరీతమైన అలసట, నీరసం వస్తుంటే Liver పనితీరు బాగా లేదని అర్థం చేసుకోవాలి. Liver సమస్యలు ఉన్నవారికి, Liver చెడిపోయిన వారికి చర్మం ఎక్కువగా దురదగా ఉంటుంది, రాత్రి ఎక్కువగా ఉంటుంది. Liver సమస్య ఉంటే రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వారు Liver పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. రాత్రిపూట ఈ లక్షణాలు కనిపిస్తుంటే మీ Liver చెడిపోతుందని అర్థం. రాత్రిపూట తరచూ మూత్ర విసర్జనకు వెళ్తున్నారా? అయితే మీ Liver ప్రమాదంలో ఉందని అర్థం చేసుకోవాలి. పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తున్నా కూడా Liver పనితీరు మందగిస్తుందని అర్థం. రాత్రిపూట ఇలా ఎక్కువగా జరుగుతుంది. చిన్న పనిచేసినా విపరీతమైన అలసట, నీరసం వస్తుంటే Liver పనితీరు బాగా లేదని అర్థం చేసుకోవాలి. Liver సమస్యలు ఉన్నవారికి, Liver చెడిపోయిన వారికి చర్మం ఎక్కువగా దురదగా ఉంటుంది, రాత్రి ఎక్కువగా ఉంటుంది. Liver సమస్య ఉంటే రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వారు Liver పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. రాత్రిపూట ఈ లక్షణాలు కనిపిస్తుంటే మీ Liver చెడిపోతుందని అర్థం. రాత్రిపూట తరచూ మూత్ర విసర్జనకు వెళ్తున్నారా? అయితే మీ Liver ప్రమాదంలో ఉందని అర్థం చేసుకోవాలి. పొత్తి కడుపులో నొప్పిగా అనిపిస్తున్నా కూడా Liver పనితీరు మందగిస్తుందని అర్థం. రాత్రిపూట ఇలా ఎక్కువగా జరుగుతుంది. చిన్న పనిచేసినా విపరీతమైన అలసట, నీరసం వస్తుంటే Liver పనితీరు బాగా లేదని అర్థం చేసుకోవాలి. Liver సమస్యలు ఉన్నవారికి, Liver చెడిపోయిన వారికి చర్మం ఎక్కువగా దురదగా ఉంటుంది, రాత్రి ఎక్కువగా ఉంటుంది. Liver సమస్య ఉంటే రాత్రి సరిగ్గా నిద్ర పట్టదు. అలాంటి వారు Liver పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది.